హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈ వీడియో అయితే కార్తీక పౌర్ణమి రోజు పోస్ట్ చేయాల్సింది, కొంచెం డిలే అయ్యింది. కార్తీక పౌర్ణమి రోజు అయితే మేము ఇంట్లో పూజ చేసుకొని ఇంకా నందిగామలో అయ్యప్ప స్వాముల పూజ ఉంది రండి అనేసి మా మేడం అయితే పిలిచారండి. ఇంకా నాకైతే అదృష్టం కలిగింది అనుకొని నేనైతే పిల్లల్ని తీసుకొని పూజ టయానికి అయితే వెళ్ళిపోయానండి. ఇంకా ఎంత అదృష్టం ఉండాలండి అయ్యప్ప స్వాములతోటి కలిసి పూజ చేయడము, భజనలో కూర్చోవడానికి.
అస్మత్కులేశ్వరం దేవం అస్మశత్రు వినాశనం అస్మదిష్టప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
పాణేశవంశతిలకం కేరళే కేవి విగ్రహం ఆత్మగణపరం దేవం శాస్తారం ప్రణమామి. కుండలధరం వందేహం విష్ణునందనం.
స్వామియే శరణమయ్యప్ప.
వ్యాఘ్రరూఢం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషణం కింకునోటన భూషేశం పూర్ణచంద్ర నివారణం కిరాతరూపశాస్తారం వందేహం పాణినందనం.
అయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప.
భూతవేదాల సంశయం కాంచనాద్రి నివాసితం మణికంఠ.
స్వామి శరణమయ్యప్ప.
నాకైతే నందిగామ విలేజ్లో చాలా బాగా నచ్చిన విషయం ఒకటండి, అయ్యప్ప స్వాముల పడి పూజ పెట్టించారు కదండి వీళ్ళు. ఊర్లో ఉన్న వాళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు, అందరూ ప్రతి ఒక్కరు పాల్గొన్నారండి ఈ పూజలో. చూడండి ఎంతమంది స్వాములు ఉన్నారో, ఎంత చక్కగా పడి పూజ జరిగిందో అసలు. నాకైతే అదృష్టం కలిగిందని అనుకుంటున్నాను. ఇంకా పూజ అయితే అయిపోయిందండి. ఇక్కడ గురుస్వాములు ఉన్నారు. ఇంకా మా పిల్లలు అయితే దండం పెట్టుకున్నారు. ఇంకా గురుస్వామి అయితే ఆ కొబ్బరికాయ, పూలు, పలహారాలు అయితే ఇచ్చారు. ఇక్కడ పడి పూజకు వచ్చిన ముత్తైదులకైతే తాంబూలము, పసుపు కుంకుమలు అయితే ఇచ్చారండి. ఇంకా నేనైతే పూజకు అండ్ తాంబూలం తీసుకున్నందుకు ఫుల్ హ్యాపీ. స్వాముల పాదాలని తాకడానికి అదృష్టం ఉండాలి కదండి. ఇంకా నేనైతే స్కూల్కి వెళ్తాను కాబట్టి పూజలకు వెళ్ళే టైం అయితే దొరకదనేసి మా మేడం పిలవంగానే వెళ్ళిపోయానండి. ఇంకా స్వాముల దీక్ష అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము కూడా భోజనాలు చేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాం అనమాట పిల్లలు నేను. ఇంకా ఈవినింగ్ అయితే గుడికి వెళ్ళాలనేసి ఇంకా నేనైతే ఇంట్లో ఈవినింగ్ టైంలో దీపాలు అయితే పెట్టేశాను. అలాగే గుమ్మానికి కూడా ఇంకా లైట్లు అయితే పెట్టానన్నమాట. కొన్ని లైట్లు అయితే దొరకలేవండి, ఎక్కడున్నాయో. ఇంకా గుమ్మం ముందరైతే దీపాలు పెట్టేశాను అనమాట. ఇక్కడ చూడండి, మా పాప కూడా గుమ్మంకి ఎదురుగా ఎలా నిలబడిందో. ఇంకా ఇక్కడైతే మా గుమ్మానికి ఎదురుగా ఉసిరి చెట్టు అయితే ఉండేదండి. రీసెంట్గానే మా ఓనర్ వాళ్ళు దాన్ని కట్ చేసేసారు. ఇంకా చిన్న మొర్రు ఉండి ఆకులతోటి ఉంటే ఉసిరి దీపం పెట్టి దండం పెట్టుకున్నాను.
అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప స్వామి శరణం స్వామి సాయి శరణం అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి.
ఇక్కడైతే ఉసిరి దీపం అయితే పెట్టాను కదండి, మా పిల్లలు అక్కడైతే దండం పెట్టుకున్నారు. మా విక్కీగాడు అయితే అక్కడ అయ్యప్ప స్వాముల దగ్గర పాడిన పాటలు విని ఇంకా ఇక్కడైతే వచ్చి దండం పెట్టుకుంటా పాట పాడుకుంటా ఉన్నాడు. ఇంకా మేమైతే భానూరులోని శివాలయం టెంపుల్ కి వెళ్దాం అనేసి రెడీ అయితే అయిపోయామండి. ఇంకా మా పక్కనైతే సార్ ఉంటారండి, మా హస్బెండ్ వాళ్ళ కొలీకు. ఇంకా ఆ సారు మేము అందరం కలిసి సార్ కారులో అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా నేనైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టాలి, అలాగే ఉసిరి దీపాలు పెట్టాలనేసి ఇక్కడ పసుపుతోటి అలికి ఇంకా బియ్యం పిండితోటి తామర పువ్వు ముగ్గు అయితే వేస్తున్నానండి. నాకైతే గుడికి వచ్చేసరికి లేట్ అయితే అయిపోయిందండి, ఎయిట్ అయిపోయింది అనమాట. మా హస్బెండ్ అయితే కాలేజీకి వెళ్ళి స్టడీ అవర్ చూసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయింది. కానీ కొంతమంది అయితే వచ్చి దీపాలు అయితే పెడుతున్నారండి. కానీ ఇంకా మనకు కుదరలేదు కాబట్టి ఇంకా మేమైతే ఆ టైంకి వచ్చాము. ఇక్కడ చూడండి, కొంతమంది పెట్టి వెళ్ళిపోయారు, ఇక్కడైతే కొంతమంది అయితే పెడుతున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ ఆంటీ మా ఇంటి పక్కన ఉండే ఆంటీ, మా విక్కీగాడు అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. అప్పటికప్పుడు నెయ్యిలో ఒత్తులైతే ముంచేసానండి. ఇంకా మా పాపనైతే వీడియో తీబేటా అంటే చూడండి సగం సగం తీసిందనమాట. Karthika pournami రోజున మా విలేజ్ నుంచి వెళ్ళి ఒక థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో గుట్ట మీద నరసింహస్వామి జాతర అయితే జరుగుతుందండి. ఆ జాతరనే కందికొండ జాతర అనేసి అంటారండి. ఒక చెట్టుకే పుట్టెడు కందికాయలు కాసే అనేసి కందికొండ జాతర అనేసి అంటారనమాట. అలాగే గుట్ట మీదికి అందరూ కాలినడకన వెళ్ళి నరసింహస్వామిని అయితే దర్శించుకుంటారండి. ఇంకా గుట్ట మీద అయితే కోనేరు అయితే ఉంటుంది. అక్కడి వాటర్ తీసుకొచ్చి పంట పొలాల మీద చల్లుకుంటారు, అలాగే ఇంట్లో కూడా చల్లుకుంటారండి. పంటలు బాగా పండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలనేసి అయితే నమ్ముతామండి మేము. నేనైతే సెవెంత్ క్లాస్ నుంచెల్లే ఇంకా కాలినడకన వెళ్ళి దేవుణ్ణి అయితే దర్శించుకునేదాన్ని. ఇంకా ఇక్కడైతే నేను మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాలు అయితే పెట్టేశానండి. అలాగే ఉసిరి దీపాలు కూడా పెట్టేశాను. ఇంకా మా పాపతోటి మా బాబుతోటి కూడా పెట్టించానండి. ఇంకా మనమైతే డైలీ దీపం పెట్టడం కుదరదనేసి Karthika pournami రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాలు పెట్టుకుంటే సంవత్సరం మొత్తం పెట్టుకున్నట్టేనంటండి. ఇంకా మొత్తానికైతే ఉసిరి దీపాలతోటి అయితే పూజ అయితే కంప్లీట్ అయ్యిందండి. ఎంతో హ్యాపీగా ఎంతో సంతృప్తిగా అయితే ఉందండి. మనము ఎప్పుడైనా సరే గుడికి వెళ్తే ఎంత హాయిగా ఉంటుందో, ఎన్ని బాధలు ఉన్నా కూడా మర్చిపోతాము. ఇంకా ఇక్కడైతే కొబ్బరికాయ కొడుతుంటే మా విక్కీగాడైతే కొట్టు కొట్టు అనేసి నన్ను మోటివేట్ చేస్తున్నాడు.
మొత్తానికి చూడండి, మేమైతే ఇలా దీపాలు అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే పెట్టేసాము. ఇంకా ఇక్కడైతే మా పాప అయితే దండం పెట్టుకుంటుంది. ఈ కార్తీక మాసంలో గుళ్ళో పూజారికి ఉసిరి దీపదానం చేస్తే చాలా మంచిదంటండి. మన మీద ఉండే దోషాలు అయితే పోతాయంట, ఎంతో పుణ్యం అయితే దొరుకుతుందంట. మన స్తోమత కొద్దీ ఏ దానమైనా చేయొచ్చంటండి. మరి ఉసిరి దీపదానం ఎలా చేయాలో చూద్దామండి. ఒక ప్లేట్లోకి కొద్దిగా బియ్యం పోసుకోవాలి. అలాగే రెండు తమలపాకులు పెట్టుకోవాలి. ఉసిరికాయలను పై వైపున చెక్కేసి తమలపాకు మీద పెట్టుకొని ఒత్తులైతే పెట్టి దీపం అయితే పెట్టాలండి. అలాగే రెండు బనానాలు పెట్టాలి. నాకైతే బనానాస్ దొరకలేవనేసి పండ్లు అయితే పెట్టేశాను. అలాగే పువ్వులు ట్వంటీ వన్ రూపీస్ అయితే పెట్టేశానండి. ఇంకా ఇక్కడైతే దీపదానం చేయడానికి అయితే వచ్చాను. ఇంకా పూజారి అయితే మాకు బొట్లు అయితే పెడుతున్నారు. పాపని వీడియో తీయమ్మా అంటే సగం సగమే వీడియో అయితే తీసిందండి. ఇంకా ఇక్కడైతే పూజారికి ఉసిరి దీపదానం అయితే చేస్తున్నానండి. ఇంకా పూజారి గారు అయితే దీపదానానికి మంత్రం అయితే చెప్పించారు మాకు. నాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఇంకా ఇక్కడైతే గుళ్ళో భజన అయితే చేస్తున్నారండి అందరూ కూర్చొని. ఇంకా గుళ్ళో అయితే దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడ చూడండి, మా పిల్లలైతే క్రాకర్స్ అయితే కాల్చేస్తున్నారు. ఇంకా మేమైతే దీపావళికి విలేజ్కి అయితే వెళ్ళాము కదండి. ఇంకా అక్కడైతే అంత దొరకలేవు అనమాట క్రాకర్స్. ఇంకా ఈ కార్తీక పౌర్ణమికి అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు మా పిల్లలు. ఇక్కడ చూడండి, మా పాప అయితే ఎంత దూరం నుంచి వెళ్ళి తిప్పుతుందో చురుచురు బత్తిని. చాలా భయం అనమాట తనకు. ఇంకా మా విక్కీగాడు చూడండి, బాంబులన్నీ నేనే కాలుస్తా అనేసి వాడైతే ఇంకా ఒక్కొక్క చురుచురు బత్తి తీసుకెళ్ళి అక్కడే పెట్టేసి వచ్చేస్తున్నాడు. ఇంకా ఇక్కడ చూడండి, మా పాప అయితే భూచక్రాలను ఎలా కాలుస్తుందో. నాకైతే చాలా భయమైందండి, డ్రెస్ ఎక్కడ అంటుకుంటుందో అనేసి. ఇంకా మొత్తానికి మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. నేను కూడా మా పిల్లలతో పాటు చక్కగా ఎంజాయ్ అయితే చేశానండి. మరి మీరు కూడా ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు పెట్టారా, మరి దీపదానం చేశారా? నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో జొన్న రొట్టెలు, బాలింత కాయం లాంటి మంచి మంచి హెల్ప్ అయ్యే వీడియోస్ అయితే ఉన్నాయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.